అల్లిపురంలో రాచపోలమాంబ అమ్మవారి పండుగ అత్యంత వైభవోపేతంగా భక్తి శ్రద్ధలతో కొనసాగింది. పరిసర ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో ప్రజలు తరలివచ్చారు. ఈ సందర్భంగా అల్లిపురం మెయిన్ రోడ్ నుంచి Jk News అందిస్తున్న ప్రత్యేక కథనం.
కోరుతున్నాము. అమ్మవారి రిక్షాకి శుద్ధి చేయవలసింది కూడా రిక్షా మీద పెట్టండి.
అల్లిపురంలో రాచపోలమాంబ అమ్మవారి ఉత్సవాలు అత్యంత భక్తి శ్రద్ధలతో కొనసాగుతున్నాయి. దీనికి సంబంధించి నిర్వాహకులు గడిచిన కొద్ది రోజులుగా విస్తృతమైనటువంటి ఏర్పాట్లు చేశారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నించేద్దాం. నమస్కారం సార్, చెప్పండి, ఏ విధంగా ఉంది దీనికి?
నా నా పేరు బట్టా రమేష్ రెడ్డి అండి. ఈ యొక్క ఉత్సవ కమిటీకి ప్రెసిడెంట్ అండి. శ్రీ రాచపోలమాంబ అమ్మవారు పద్నాలుగు గ్రామాలకు కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా కొంగు బంగారమై విరాజిల్లుతున్న గొడుగులమ్మగా పేరుగాంచిన శ్రీ రాచపోలమాంబ అమ్మవారి పండుగ ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి పండుగ అతి వైభవంగా జరపబడును.
మా లక్కీ డ్రా కూపన్స్ గుడి ఎదురుగా ఇస్తున్నాము. ఫస్ట్ బహుమతి మూడు బంగారు నాణాలు, రెండో బహుమతి రెండు కుంకుమ మూడు, మూడో బహుమతి ఒక సైకిల్, నాలుగో బహుమతి గ్యాస్ స్టవ్, ఐదో బహుమతి.
ఇది అల్లిపురం గాంధీ బొమ్మ ఆలయ సత్రం పట్టు ఆధ్వర్యంలో ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో జరపబడును. కావున భక్త మహాజనులు ఈ యొక్క పండుగ రెండు సంవత్సరాలకు ఒకసారి జరగడం వల్ల అనేక మంది అనేక ఊర్ల నుంచి తరలి వచ్చి ఈ యొక్క భక్త సందోహంతో బాగా నిండి ఉంది. ఉదయం చాలా ఎండ తీవ్రతకు గాను భక్తులు కొంతమంది ఆలస్యమైన దాదాపు ఉదయం ఒక నలభై వేల మంది, ఇప్పుడు సాయంకాలం మటుకు దాదాపు ఒక యాభై వేల మంది జనాలు దర్శనం చేసుకొని అమ్మవారిని పసుపు కుంకాలతో పూజించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మేము ఈ పండుగ నిమిత్తం అనేక సాంస్కృతిక కార్యక్రమాలు, నేల వేషాలు, బల్ల వేషాలు, సామగరిడీలు, సామగరిడీలు, అలాగే కేరళ నుంచి డప్పులు వాయిద్యాలు, అలాగే మంగళ వాయిద్యాలు, మాదిగ వాయిద్యాలు, దాంతోపాటు కేరళ బుట్ట బొమ్మలు, అలాగే కాళికాదేవి ఏలూరు వారిసే కాళికాదేవి బొమ్మలు రప్పించి ఈ యొక్క పండుగని అన్ని ఎవరితో ఇబ్బంది లేకుండా ప్రజలందరూ పద్నాలుగు గ్రామాల ప్రజలందరూ కూడా సహకరించారు.
అన్ని బాగా చేసుకొచ్చేస్తాం.
ఇది ముప్పై ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు వార్డులు కలుపుకొని మూడు వార్డులు కలుపుకొని పద్నాలుగు పద్నాలుగు గ్రామాలతో కలిపి జరుపుకుంటున్న పండుగ అండి.
మూడు ఓట్లు
ఈ యొక్క పండుగ నిమిత్తం అనేక మంది భక్తులు అనేక మంది వేరే వేరే ఊర్ల నుంచి కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని దర్శనం చేసుకుంటారండి.
బయట ఊరి నుంచి వచ్చేసి
నా ధన్యవాదాలు.
ఓకే, ఉదయం ఎన్ని గంటలకు మొదలైంది?
సార్,
ఉదయం తొలి అంటే అమ్మవారి తరపు తొలి దర్శనం ఎన్ని గంటలకు మొదలైంది?
తొలి దర్శనం మూడున్నర నుంచి జరిగిందండి.
మూడున్నర
ఈ యొక్క కార్యక్రమానికి దాదాపుగా చెప్పాను కదండి, ప్రతి సంవత్సరం దగ్గర దగ్గర ఒక లక్ష మంది భక్తులు అమ్మవారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించుకుంటారండి.
చేస్తాం.
ఈ అమ్మవారికి చాలా ఖర్చు అండి, ఖర్చుతో కూడుకున్నది. రెండు సంవత్సరాలకు ఒకసారి మేము పండుగ చేస్తాము. అలాగే గ్రామ పెద్దలు అందరూ కూర్చొని నిర్ణయించుకొని ఒక కమిటీ పెట్టుకొని దీనికంటూ ఒక వాట్సాప్ గ్రూప్ పెట్టుకొని అందరూ సహకార సహాయ సహకారాలతోటి అందరినీ కలుపుకొని పిలుచుకొని కలుపుకొని చేసుకుంటామండి ఈ పండుగ. ఇది ప్రజల పండుగ అండి.
లేదు సార్, మాకు ఈ పండుగ నిమిత్తం మాకు సిఐ సిపి గారు, అలాగే మా టూ టౌన్ సిఐ గారు, క్రైమ్ వారు, లా అండ్ ఆర్డర్ వారు, ట్రాఫిక్ వారు అందరికీ మాకు చాలా సహకరించారు.
ట్రాఫిక్ వారు,
సహకరించారు అందరూ.
చాలా సహకరించి మాకు అన్ని విధాలా సహకరించారు. ఏ గొడవలు ఏ ఇబ్బంది లేకుండా పోలీసు వారికి మా కమిటీ తరపున ధన్యవాదాలు.
మీరు చెప్తున్నారు
చెప్పమా,
మాకైతే మాత్రం నిజంగా చెప్తున్నాను, పండుగ అయితే మాత్రం సూపర్ జరుగుతుంది. మాకు చాలా బాగా జరుగుతుంది. మా కుర్రోళ్ళకి అందరికి అప్పచెప్పాం, యూత్ కి అప్పచెప్పాం, అందరూ బాగా చేస్తున్నారు, చాలా బాగా చేస్తున్నారు అందరూ కూడా
అందరూ బాగా చేస్తారు.
కుర్రోళ్ళందరూ కష్టపడ్డారు బాగా,
సూపర్. కుర్రోళ్ళందరూ బాగా కష్టపడుతున్నారు, సూపర్ చేస్తున్నారు.
నెల రోజుల నుంచి కష్టపడ్డారు.
నుంచి కూడా భక్తులు తరలి రావడం జరిగింది. ఇది ఓవరాల్ గా పరిస్థితి.
ఇదండి.
ఇక వాంఛనీయ ఘటన జరగకుండా ఇటు ట్రాఫిక్ పోలీసులు కావచ్చు లేదా క్రైమ్ పోలీసులు కావచ్చు, అవసరమైనటువంటి అన్ని ఏర్పాట్లు అవసరమైన పూర్తి సహకారం అందించాలని తెలియజేస్తున్నారు. హేమంత్ జగదీష్ కుమార్, డీకే విశాఖపట్నం, అల్లిపురం.
రెండు వేల ఇరవై ఐదో తారీఖున అమ్మవారి ఈ రోజు శ్రీ శ్రీ రాచపోలమాంబ అమ్మవారి పండుగ ఈ రోజు పదిహేనవ తేదీ లక్కీ డ్రా తీయబడును. ప్రజలందరి సమక్షంలోనే తీయబడును. ఇదే రాచపోలమాంబ అమ్మవారి యొక్క ఆలయ శతకం పట్టు అల్లిపురం మెయిన్ రోడ్డు గాంధీ బొమ్మ ఎదురుగా తీయబడినండి. ఆ తదుపరి ఇరవై ఇచ్చి మీరు తగిన సీట్లు తీసుకొని ఆ యొక్క అమ్మవారి కృపకు పాత్రలు కాగలరు.
ఈరోజు ముప్పై రెండవ వార్డు అల్లిపురం గాంధీ ప్రాంతంలో మరి ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి శ్రీ శ్రీ రాజకోటమ్మ అమ్మవారి మరి పండుగ చాలా అంగరంగ వైభవంగా ఘనంగా చేస్తూ ఉంటారు.
అలాగే మేము అడిగిన వెంటనే ఇచ్చిన దాతలకు పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారికి వారి కుటుంబ సభ్యులకు ధన ధాన్యాలు, ఆయుర ఆరోగ్యాలు, భోగభాగ్యాలతో ఎల్లవేళ ఆయుర ఆరోగ్యాలతో ఉండేలాగా ఆ యొక్క శ్రీ రాచపోలమాంబ అమ్మవారు చల్లగా చూడాలని, అలాగే ప్రతి సంవత్సరం కూడా మా యొక్క ఉత్సవ కమిటీ వారిని ఎప్పుడు వెళ్ళినా ఆదరించి అనేక విధాలుగా సహాయ సహకారాలు అందించిన ఈ పద్నాలుగు గ్రామాల పండుగ మూడు వార్డులు, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు వార్డులు జనాల నుంచి తరలి వచ్చిన ఈ భక్త సందోహానికి అనేక సాష్టాంగ నమస్కారాలు తెలియజేస్తున్నాం.
మరి ఈ సంవత్సరం ఇంకా బాగా చేస్తున్నారు. మరి కార్యకర్తలు కానీ ఏజెంట్లు కానీ అందరూ మరి ఎక్కడ ఏ లోటు లేకుండా వచ్చిన భక్తులందరూ కూడా పరిపూర్ణంగా దర్శనం చేసుకుని అమ్మవారిని మరి పరిపూర్ణంగా అనుగ్రహిస్తున్నారు. అమ్మవారు కేవలం ఈ ప్రాంతాలకు కాకుండా చుట్టుపక్కల ప్రాంతాలు అందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకొని మరి తరిస్తారు. ఎందుకంటే గల తల్లి రాజపోలమాంబి. అలాగే మరి ఏ కూడా అమ్మవారి గుడి ఉంది. ఇంకా ఉంది, కూడా పూర్వం ఉన్నటువంటి గుడి. మరి చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు ప్రతి కూడా వచ్చి ఈ రోజు అమ్మవారి దర్శనానికి వెళ్ళడం వాళ్ళందరికీ శుభం కలగాలని.
ఈ యొక్క ఉత్సవ కమిటీ వారు కోరుకుంటున్నారు.